karna తన బాణాలతో నకులుని దివ్యరథాన్ని నువ్వు గింజలంతా ముక్కలు చేశాడు. నకులుని పతాకను, చక్ర రక్షకులను, గదను, ఖడ్గాన్ని, నకులుని నూరు చంద్రబింబాలు కలిగిన డాలును, ఇంకా ఇతర సాధనాలను అన్నింటినీ karna ధ్వంసం చేశాడు. అప్పుడు గుర్రాలు చావగా, రథం ధ్వంసం కాగా నకులుడు వెంటనే రథం దిగి పరిగె ఆయుధాన్ని చేతబట్టుకొని నేల మీద నిలబడ్డాడు. నకులుడు పైకెత్తి పట్టుకున్న ఆ మహాఘోరమైన పరిగెను బాణాలతో ముక్కలు ముక్కలు చేశాడు karna. నకులుడు నిరాయుధుడు కావటం చూసి karna బాగా వంగిన కనుపులు కలిగిన అనేక బాణాలను నకులుని మీద ప్రయోగించాడు. కానీ తీవ్రంగా బాధించలేదు. అస్త్రవిద్యా కుశలుడు, బలవంతుడైన ఆ karna బాధిస్తున్నందువలన ఇంద్రియాలు కలత చెందిన నకులుడు యుద్ధభూమి నుండి పారిపోయాడు. కానీ karna ఎన్నోసార్లు నవ్వుతూ నకులుణ్ణి వెంబడించి ఎక్కుపెట్టిన ధనస్సును నకులుని మెడలో వేశాడు. కంఠంలో ధనస్సు కలిగిన నకులుడు ఆకాశంలో పరివేశం కలిగిన చంద్రునిలాగా, ఇంద్రధనస్సుతో శోభించే నల్లని మేఘంలాగా విరాజిల్లాడు. అంతటా karna నకులునితో ఇలా అన్నాడు, వ్యర్థంగా వీరాలాపాలు పలికావే, మాటి మాటికి ఇప్పుడు నేను బాధిస్తుంటే ఇప్పుడు ఆ మాటలు చెప్పు. పాండుకుమార, నీకన్నా బలవంతులైన కురు వీరులతో యుద్ధం చేయకు, నీకు సమానులైన వారితోనే యుద్ధం చేయి, ఇందుకు సిగ్గుపడకు. మాద్రికుమార, ఇంటికైనా వెళ్ళు, లేదా కృష్ణ అర్జునులు ఉన్న చోటికైనా వెళ్ళు అని చెప్పి నకులుణ్ణి వదిలివేశాడు. ధర్మవేత్త అయిన karna వెనక కుంతికి చేసిన వాగ్దానం గుర్తు తెచ్చుకొని ఆయనను వదిలివేశాడు. విలుకాడైన సూతపుత్రుడు వదిలివేయటం వల్ల నకులుడు సిగ్గుపడుతూ యుధిష్ఠిరుని రథం వైపు వెళ్ళాడు.